హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు వస్తూ వస్తూ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. అది కూడా రిటైల్ గా, అది కూడా లంగా ఓణీలు. అండ్ లాస్ట్ టైం మనమైతే షిమ్మర్ అండ్ జిమ్మిచూ లంగా ఓణీలు పెట్టామండి. అండ్ అంటే పార్సల్ రిసీవ్ అయిన every customer super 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 అన్నారు. ఎప్పుడు మళ్ళీ కలెక్షన్ రీస్టాక్ అయింది, మాకు ఇంకో కలర్ కావాలి, ఇంకొక కలర్ నీడ్ ఉందని చెప్పి అడుగుతూనే ఉన్నారు. ఈ రోజు కూడా అయితే అండి ఆల్మోస్ట్ ఒక 20 మెసేజెస్ పైన నాకైతే వచ్చినాయి అనమాట. అండ్ రీసెలర్స్ కూడా ఇళ్ల దగ్గరికి తీసుకెళ్లి మంచి లాభాలతో అయితే అమ్మారు. మన షాప్ నుంచి ఈ కలెక్షన్ వెళ్ళింది బయటికి, సూపర్ గా వెళ్ళిందండి. అండ్ డిమాండెడ్ గా అమ్ముకున్నామని చెప్పేసి కస్టమర్లు చెప్తున్నారు. అండ్ అయితే ఇప్పుడు అవే కలెక్షన్ వచ్చిందా, కొత్త డిజైన్స్ వచ్చినాయా? కొత్త డిజైన్స్ వచ్చినాయి. అది కూడా మనకి వచ్చేసరికి 2 డిజైన్స్ వచ్చినాయండి. సేమ్ ప్రైస్, సేమ్ 1200 రూపాయలు అండ్ సింగిల్ పైర్ అనమాట. ఈవెన్ మా కజిన్ కూడా ఆర్డర్ పెట్టుకుంది, ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో మాటల్లో చెప్పలేము. అయితే ఇప్పుడు లేట్ వద్దండి, టక్క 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 ఆ 2 డిజైన్స్ ఏంటి, ఆ 2 డిజైన్స్ ఏమేం కలర్స్ ఉన్నాయి, బ్లౌజ్ ఎలా వచ్చింది, పళ్ళు ఎలా వచ్చింది, అంటే పళ్ళు I mean ఓణి ఎలా వచ్చింది, ఇవన్నీ మీకైతే నేనైతే చకచకా చూపించేస్తాను.
ఓని.
అండ్ దయచేసి ఈ 2 డిజైన్స్ కావాలని చెప్పేసి ప్రెసెంట్ అయితే స్టాక్ లిమిటెడ్ గా ఉంది, షాప్ కి అయితే వద్దండి. మేమైతే ఆన్లైన్ లో కొరియర్ ఇస్తాము, సింగిల్ కూడా ఇస్తాము. వీటికి సంబంధించిన పిక్స్ నేను మన గ్రూప్ లో త్రిబుల్ ఎస్ అయితే షేర్ చేస్తాను. ఇంకా మన త్రిబుల్ ఎస్ గ్రూప్ లో ఎవరైనా చేరకపోతే, జాయిన్ అవ్వకపోతే 2 నెంబర్స్ స్క్రోల్ అవుతాయి కదా, వాటికి జస్ట్ మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి, మేము మిమ్మల్ని మా గ్రూప్ లో అయితే యాడ్ చేసేస్తాము. పిక్స్ అయితే నేను సింగిల్ గా ఇస్తానండి, గమనించండి. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. 1200 రూపీస్. అండ్ వీడియోలోకి అయితే వెళ్దాము. వీడియోలో మన ఫస్ట్ కలర్, ఫస్ట్ డిజైన్ అండి. ఇదంతా కూడా మనకి షైనింగ్ జిమ్మిచూ మెటీరియల్ అయితే వస్తుంది. అండ్ మా సిస్టర్ బ్యాక్ మీకు టర్న్ చేస్తుంది. బ్యాక్ కూడా మీకు వచ్చేసరికి సేమ్ వర్క్ అనేది, back complete back మనకి వచ్చేసరికి సేమ్ వర్క్ పైన వరకు వచ్చింది చూడండి, నడుము వరకు అనమాట.
Okay okay okay.
అండ్ మీరు ఒకటైతే నేను క్షుణ్ణంగా చూపిస్తాను, మిగిలినవన్నీ కూడా ఇది నడుము కూడా XXL, almost XXL వరకు అయితే బాగా వస్తుంది అనమాట.
Okay okay. లంగా ఎలా వేసుకుంటే
విత్ మనకి వచ్చేసరికి full heavy stone, heavy zardozi, heavy fillings, మగ్గం వరకు చేసినటువంటి కస్టమైజేషన్, అంటే సెమీ స్టిచ్డ్ కస్టమైజేషన్ లంగా ఓణీలు అనమాట. లంగాకి మీరు జస్ట్ నాడా వేసుకుంటే సరిపోతుంది. ప్రతి చోట పైపింగ్ చూడండి ఎంత బాగుందో. మీ నడుము ఇంత ఇంత అనుకోండి, ఇంత పెట్టించుకోండి, ఇంత అనుకోండి, ఇంత పెట్టించుకోండి, ఇదంతా సరిపోయిందంటే ఇక్కడ మీరు క్లోజ్ చేయించుకుంటే సరిపోయింది. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూసే ముందు మనం లైనింగ్ పట్టుకుందాము. తులసి ఒకసారి నువ్వు పట్టుకో, ఎంత మెత్తగుందో నువ్వు చెప్పాలి మన వాళ్ళకి.
మెత్తగా ఉంది.
చాలా మెత్తగుంది. లైనింగ్ కూడా మనకి వచ్చరికి బోర్డర్ అంతా పైపింగ్ వచ్చింది.
షూర్. పైపిన్.
ఇది బ్లౌజ్ కూడా మనకి షిమ్మర్ అండి. సో బ్లౌజ్ కి ఏంటంటే లైనింగ్ వచ్చిందని అడుగుతారు చాలా మంది. బ్లౌజ్ కి లైనింగ్ ఉండదు, మీరు బ్లౌజ్ అనేది కంప్లీట్ గా మీరే స్టిచ్చింగ్ చేయించుకోవాలి, గమనించండి.
బో చాలా వర్క్ ఇచ్చారు.
కానీ ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి బోత్ వర్క్ ఉంటుంది. ఇందులో స్పెషల్ ఏంటంటే కాంట్రాస్ట్ దుపట్టాలు వచ్చినాయండి, పెద్ద దుపట్టాలు. ఇంకా మనం ఇది పట్టు దుపట్టా అనమాట. ఇదిగోండి పట్టు దుపట్టా విత్ మనకి వచ్చరికి ఆల్ ఓవర్ మనకి 4 సైడ్స్ ఇలా వర్క్ అయితే వస్తుంది. కృష్ణ బ్లూ కలర్ కి మనకి వచ్చరికి నిండు పీకాక్ గ్రీన్, జస్ట్ 1200 రూపాయలు మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. మీకు ఇలా పిక్స్ కూడా నేనైతే షేర్ చేస్తాను, గమనించండి. అండ్ నెక్స్ట్ కలర్ లోకి అయితే వెళ్ళిపోదాము. ఇలా మీకు పిక్స్ కూడా పెట్టడం జరుగుతుంది. జస్ట్ 1200 రూపీస్.
సో చాలా బాగుంది.
ఫోన్ నెంబర్స్ అన్ని స్క్రోల్ అవుతుంటే చకచక ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి.
వీడియోలో మన అంటే సేమ్ డిజైన్ లో మన నెక్స్ట్ కలర్ అనమాట. లక్స్ గ్రీన్ కి మనకి వచ్చరికి నిండు బ్రింజాల్ కలర్ అయితే వచ్చింది. బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ ఫ్రంట్ బ్యాక్ వర్క్ ఉంటుంది. మీరు కనుక గమనిస్తే దుపట్టాకి మీరు గమనించాల్సింది ఏంటంటే మనం ఏ కలర్ లంగా అయితే చూపిస్తున్నామో ఆ కలర్ తో మనకి కట్ బార్డర్ మనకి వర్క్ అనేది ఫినిష్ చేస్తున్నారు. అండ్ పట్టు మజ్లిన్ అండ్ సూపర్ అనమాట. అసలు చూడండి, ఇలాంటి పేస్టల్ కలర్ కి ఇలాంటి డార్క్ కలర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా. ఇవన్నీ కూడా అసలు ఈ ప్రైస్ కి వచ్చే కలెక్షన్ అయితే కాదండి. ఇది మీరు రిటైల్ గా సింగిల్ 1200కి తీసుకున్నా కూడా మీకు మంచి లాభం వచ్చినట్టే. షిప్పింగ్ మాత్రం అడిషనల్ గా ఉంటుంది, గమనించండి. And next third colour combination చూద్దాము. థర్డ్ కలర్ కాంబినేషన్ మనకి వచ్చేసరికి lavender and thick blue colour అండి. అసలు ఈ గ్లేజింగ్ తో ఇవన్నీ కూడా ఎంత సీక్వెన్స్ షైనింగ్ షైనింగ్ గా ఈ కలీ థ్రెడ్ మధ్య మధ్యలో మెరుపులతో సూపర్ అంటే సూపర్ గా ఉందండి. ఇది మీరు కనుక గమనిస్తే 15 ఇంచెస్ వరకు డిఫరెంట్ బార్డర్, పైనంతా కూడా మనకి డిఫరెంట్ వేవ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. సీక్వెన్స్ కూడా అద్దరిపోయిన, కింద కూడా మనకి పైపింగ్ అండ్ లోపల లైనింగ్, బ్లౌజ్ అంతా సూపర్ అండి. అసలు ఈ కాంబినేషన్ చూడండి ఎంత డెడ్లీ కాంబినేషన్. అండ్ మనకి వచ్చరికి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ బ్లౌజ్, అసలు మిస్ చేసుకోవద్దండి. బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ మనకి సీక్వెన్స్ అయితే వచ్చింది. ఇది థర్డ్ కాంబినేషన్ అనమాట. ఫస్ట్ డిజైన్ లో లాస్ట్ కలర్ మంచి డార్క్ పిస్తా గ్రీన్ విత్ మనకి వచ్చరికి వైట్ కలర్ కాంబినేషన్ అండి. అసలు ఇది కూడా మ్యాజిక్ కాంబినేషన్ అయితే ఉంది, అసలు మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ గా నైట్ పూట కనుక చక్కగా మీరు కనుక ఈ హాఫ్ సారీస్ బేరప్ చేశారంటే బాబోయ్, అసలు 1200 మీరు చెప్పి నమ్మండి నమ్మండి అంటే గానీ మీ రిలేటివ్స్ ఫ్రెండ్స్ అయితే నమ్మరనమాట. మిస్ చేసుకోవద్దండి, కాంబినేషన్ అయితే అదిరిపోయింది. ఇది ఫస్ట్ డిజైన్ కదా, ఇప్పుడు సెకండ్ డిజైన్ ఎలా ఉంటుంది అనేది అయితే చూద్దాం. అది కూడా మనకి సేమ్ ప్రైస్ లోనే వస్తుంది. సో ఇప్పుడు మనం సెకండ్ డిజైన్ లోకి అయితే వచ్చేసాము. సెకండ్ డిజైన్ లో కూడా మనకి 4 కలర్స్ అవే కాంబినేషన్స్ ఉంటాయండి. అయితే బోర్డర్ చూడండి, హార్ట్స్ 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 స్ప్రింకిల్ అవుతున్నాయి అనమాట. So beautiful. And అలానే బోర్డర్ ప్యాటర్న్ 10 ఇంచెస్ ఇస్తే పై వరకు మళ్ళీ hearts and sequence as usual అండి. బ్లౌజ్ కి వచ్చేసరికి ఫుల్ వరకు లైనింగ్ అవన్నీ కూడా కామన్. జస్ట్ 1200 రూపాయలండి. ప్రైస్ అయితే అమేజింగ్. అండ్ మనకి వచ్చేసరికి పట్టు మజ్లిన్ లో మనకి పెద్ద దుపట్టా వస్తుంది విత్ మనకి బ్లౌజ్ అంటే దుపట్టా బార్డర్స్ అంతా కూడా సేమ్ ఇదే కలర్ తో మనకి కట్ వర్క్ అయితే ఇస్తారు. ఇది ఫస్ట్ కాంబినేషన్ అనమాట. వీటికి సంబంధించిన పిక్స్ అయితే మేమైతే పెడతాము. అండ్ నెక్స్ట్ వీటిలో సెకండ్ కలర్ చూద్దాము. సో షైనింగ్ జిమ్మిచూలో మనం లంగావణీలు చూస్తున్నాం, 1200 రూపాయలు. అండ్ సెకండ్ డిజైన్ లో సెకండ్ కలర్ అనమాట. నిండు మనకు వచ్చేసరికి బ్రింజాల్ లావెండర్ కలర్ కి వచ్చేసరికి చూడండి వర్క్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బ్లౌజ్ వచ్చేసరికి మనకి పక్కా కాంట్రాస్ట్ లో థిక్ నావీ బ్లూ కలర్ అండి. అండ్ బోర్డర్ అంతా కూడా మనకి లావెండర్ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా సెమీ స్టిచ్డ్ అండి. మనం ఇక్కడ కుట్టించాల్సింది ఓన్లీ బ్లౌజ్ మాత్రమే, ఓన్లీ బ్లౌజ్ మాత్రమే అండి. మనకి లంగా అనేది సైడ్ కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇందులో మన థర్డ్ కాంబినేషన్ మీరు కనుక గమనిస్తే ఇందాక మనం ఏ ఏ కలర్ చార్ట్ చూసామో సేమ్ అవే కలర్ చార్ట్ తో మీకైతే సెకండ్ డిజైన్ కూడా రన్ అవుతుంది.
ఓన్లీ మనకి చేంజ్ అవుతుంది ఏంటంటే డిజైన్ మాత్రమే అనమాట. Price same and colour chart కూడా మనకి సేమ్ అయితే వస్తుంది. And third combination Orange colour with మనకి వచ్చరికి డార్క్ నెమలి పింఛం గ్రీన్ కలర్ అండి.
Fresh stock.
అండ్ లంగా అంతా ఒక లుక్ అయితే వేసేయండి. ఇప్పుడైతే మనం ఓనీ అయితే చూసేద్దాము. అండ్ మనకి వచ్చరికి అసలు ఈ ప్రైస్ కి ఈ కలెక్షన్ మాత్రం బాబాయ్ నాకు భలే నచ్చిందండి. ఇది ఎవరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో ఈ కలెక్షన్ మాత్రం నిజంగా లక్కీ లక్కీ లక్కీయెస్ట్ పర్సన్స్ అనమాట. వీటికి సంబంధించిన పిక్స్ కూడా అయితే మీకు గ్రూప్ లో అయితే ఇస్తాను నేను. ఆరెంజ్ విత్ మనకి వచ్చరికి నిండు పీకాక్ గ్రీన్ కలర్, జస్ట్ ₹1200 మాత్రమే. దీనిలో ఫోర్త్ కలర్ డార్క్ పిస్తా గ్రీన్ కలర్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బోర్డర్ చూడండి ఎంత అట్రాక్టబుల్ బోర్డర్ హార్ట్స్ తో. అండ్ మనకి వచ్చరికి మళ్ళీ చెప్తున్నాను, ఫ్రంట్ వస్తుంది, బ్యాక్ వస్తుంది అనమాట. లంగాకి మీకు బ్యాక్ కూడా ఫుల్ వర్క్, ఫుల్ వర్క్. అలానే మనకి బ్లౌజ్ కూడా వర్క్ ఉంటుంది. నెక్స్ట్ మనకి వచ్చేసరికి ఈ ఓణి కూడా అండి, పెద్ద ఓణి ఇచ్చేసి మనకి ఓణి బోర్డర్ అంతా కూడా సేమ్ మనకి ఏదైతే లంగా మీద వర్క్ అయితే ఉంటుందో అదే వర్క్ తో మనకి ఫినిషింగ్ అయితే చేశారు. జస్ట్ ₹1200 మాత్రమే అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దండి. సెకండ్ డిజైన్ లో ఫోర్ కలర్స్ మన దగ్గర ఉంది, ఓన్లీ టూ డిజైన్స్. అండ్ ప్రతి డిజైన్ లో మీకైతే ఫోర్ కలర్స్ బై అయితే చేసుకోండి. ఇవైతే మాత్రం లిమిటెడ్ స్టాకే ఉన్నాయి, గమనించండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ గా ఉంటుంది, ఇది మాత్రం అయితే గుర్తుపెట్టుకోండి. అండ్ మరొక రిటైల్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye friends.